అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu Samajam. Telangana ప్రజలందరికీ గొప్ప శుభవార్త అండి. అదేవిధంగా రైతులకు కూడా తీయ శుభవార్త. మరేంటంటే ఈ ఆగస్టు 15 నుండి మరికొత్త రెండు సంక్షేమ పథకాలకు మన ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ కాని వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయబోతున్నారు ఈ ఆగస్టు 15 నాడు అనే ఒక రూమర్ అయితే తిరుగుతుందన్నమాట. దీనిపై కూడా మీకు ఈ వీడియోలో నేను పూర్తి క్లారిటీ అయితే ఇవ్వబోతున్నా. అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అనమాట. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరి ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చిన మాట తెలిసిందే. దీంట్లో 4 గ్యారంటీల వరకు సుమారు ఖరారు చేసారు. అయితే ఇంకో 2 గ్యారంటీలు ఏమేంటి అంటే, ఒకటి ఆసరా చేయూత పెన్షన్ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4000, అలాగే వికలాంగులకు 6000 పెంచి ఇస్తామని అన్నారు. అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు 2500 ఇస్తామన్న మాట తెలిసిందే. అయితే వీటి కోసం ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవటంతో ఇప్పటి వరకు ఈ రెండు సంక్షేమ పథకాలను ఎలాంటి మార్పులు చేర్పులు ఎలాంటివి చేయలేదు. అయితే ప్రభుత్వంపై రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేపట్టడంతో ప్రభుత్వం రాష్ట్ర ప్రజలంతా ప్రభుత్వంపై తీవ్ర వికృతతో ఉండటంతో మరియు ఫ్యూచర్లో ఈ సర్పంచ్ ఎలక్షన్లు కూడా ఉండడంతో ప్రభుత్వం ఈ ఆసరా చేయూత పింఛన్ని మరియు మహిళలకు 2500 ఈ ఆగస్టు 15 నాడు నుంచి అందించాలని చూస్తుంది. దీనికోసం ఆల్రెడీ ప్రభుత్వానికి ఎంత నిధులు భారం పడబోతున్నాయి, అదేవిధంగా మరి రెండు స్కీమ్లు ఒకే నాడు అందజేయబోతున్నారా అనే దానిపై కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది. కానీ ఈ ఆగస్టు 15 నాడు ఈ రెండు స్కీమ్ల ఒక లిస్టు మరియు ఎవరెవరు ఎలిజిబిలిటీ కానున్నారు వీటి కోసం అనే దానిపై కూడా ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. అందుకనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు తెలుస్తుంది. మీరు మీ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలనే దానిపై నేను నెక్స్ట్ వీడియోలలో పూర్తిగా చెప్తాను అనమాట. అందుకోసం మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. మరి చూసుకున్నట్టయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ నుంచి అంటే ఇంతకుముందు పెన్షన్ ఎలా ఇచ్చేవారంటే ఏలు ముద్ర ద్వారా లేదా సంతకాల ద్వారా ఇచ్చేవాళ్ళు. ఈ ఆసరా చేయూత పెన్షన్ నుంచి ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే కంటి చూపు ద్వారా ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే ప్రభుత్వం ప్రజలందరికీ అందించబోతుంది. ఎందుకంటే దీనివల్ల మనకి ఎలాంటి నష్టం, పెన్షన్దారులకు ఎలాంటి నష్టం అయితే ఉండదన్నమాట. ఏంటిదంటే పెన్షన్దారులకి సులువుగా చాలా స్పీడ్గా ఈ పెన్షన్ అనేది అందించే ఉద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఫేషియల్ రికగ్నైజేషన్ అనే కొత్త ప్రాసెస్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా మహిళలకు 2500 అనేది ఎలా ఇస్తారంటే, మినిమం ఏజ్ 18 సంవత్సరాల నుంచి ఉన్న ప్రతి ఒక్క మహిళలకు 2500 వారి అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్ ఏదున్నా గిట్ట ఆ అకౌంట్ వాళ్ళు ఒక ప్రాసెస్ అయితే తెలియజేస్తారు. ముందులో ఈ ఆగస్టు 15 నాడు అసలు ఆ ప్రాసెస్ ఏంటి అదంతా రిలీజ్ చేయబోతున్నారు. వారి అకౌంట్లో నేరుగా ఆ 2500 అయితే పడబోతున్నాయి. అయితే ఈ ఆగస్టు 15 నాడు వాటిని రిలీజ్ చేసిన తర్వాత మరి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అనే దానిపై కూడా మీకు చాలామందికి డౌట్ ఉండే ఉంటుంది. అయితే ఈ ఆసరా చేయూత పింఛన్ని మాత్రం సెప్టెంబర్ 1 తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ అందించాలి అనే ఉద్దేశంతో ఉన్నారని ఇప్పటికీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. అయితే మరి ఈ మహిళలకు 2500 ఎప్పుడు అందిస్తారా అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. తెలిసిన వెంటనే నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను అనమాట. అందుకని మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching. Thank you.